సింగిల్ పీస్ కొరియర్ ఉంటుందా?
అండి ఉంటుందండి. టైప్ వస్తాయి బూటా, ఇది పట్టు టైప్ బార్డర్ ఉంది, పట్టు టైప్.
ఈ శారీ మొత్తం చిన్న చిన్న బూటీ అనేది లైన్ ప్యాటర్న్ లో జరీ వీవింగ్ తో వస్తుంది, వీవింగ్ వస్తుంది అండ్ మంచి షైనింగ్ ఉంటుంది. మీనా డిజైన్ లో ఫ్లవర్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. వావ్ ఉంది. జెన్యూన్ షాప్, చాలా వీడియోస్ చేసాం, త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ వీడియోస్ చేస్తూ ఉన్నాము. వీవింగ్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఫుల్ రిచ్ గా వస్తుందండి.
Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మనం లేటెస్ట్ పట్టు శారీ కలెక్షన్ చూడడం కోసం కీర్తి కలెక్షన్కి వచ్చేసామండి. హైదరాబాద్లోని మదీనా మార్కెట్లో ఉన్న గాడ్ గిఫ్ట్ మార్కెట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఈ షాప్ ఉంటుందండి. అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే వీడియోలో ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇక లైట్ వెయిట్గా ఉండే పట్టు శారీ కలెక్షన్, ధర్మవరం, ఉప్పాడ, టిష్యూ, బనారస్ ఇలాంటి అన్ని రకాల పట్టు శారీస్లో లేటెస్ట్ డిజైన్స్, పేస్టల్ కలర్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సింగిల్ పీస్ కొరియర్ కూడా ఉందండి.
ఫస్ట్ వెరైటీ అయితే చూస్తున్నాం ఫ్యాన్సీ శారీ కలెక్షన్. ఇంకా ఈ video complete Bathukamma special collection అయితే ఉండబోతుంది. వీడియోని మాత్రం ఏ మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఏం శారీస్ ఇవి?
మేడం డిజిటల్ సాఫ్ట్ మేడం ఇది.
డిజిటల్ సాఫ్ట్ శారీ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ అనేది వస్తుందండి.
అవును మేడం,
అండ్ పైన డిజిటల్ ప్రింట్ వస్తుందా?
మొత్తం బార్డర్ చూడండి, మొత్తం ఇట్లా. ఇది బ్లౌజ్. అవునండి, మొత్తం డిజిటల్ ప్రింటే వస్తుంది.
Okay, full digital print, two sides border వస్తుందా ఇలా?
ఇది పళ్ళు అండి. ఇది ఇలా పళ్ళు కూడా వస్తుంది
ఓకే
మనకి.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది వచ్చి
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది సేమ్ వస్తుందండి, కంప్లీట్ జరీ వీవింగ్ తో.
దీని కలర్స్ ఇవి వస్తాయి చూడండి.
ఓకే
ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తామండి.
okay, different colours different designs ఉంటాయండి. సింగిల్ పీస్ కొరియర్ ఉంటుందా?
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు all over India.
Okay, cost
Cost six hundred పడుతుంది.
కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అసలు ఎప్పటికీ క్రేజ్ తగ్గవండి. పెళ్లి పెట్టుబడుల కోసం కావాలనుకున్నా కూడా వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ తీసుకుంటున్నారు. చాలా తక్కువ ప్రైసెస్, లో ప్రైసెస్, మంచి క్వాలిటీ శారీస్ అండి. Full golden colour mixed shining తో వస్తుంది. పికాక్ డిజైన్ వస్తుంది అండ్ అంతా కూడా full all over pink border. Photo shoots లో కూడా సూపర్ గా ఉంటుంది. ఇది పళ్ళు.
ఇది పళ్ళు,
ఓకే, మ్యాంగో బూటీ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ మ్యాంగో బూటీ.
బ్లౌజ్. ఓకే,
శారీ మొత్తం ఇట్లా ఫుల్ వస్తుందండి.
బాగు, చాలా బాగుందండి. సూపర్ షైనింగ్ అనిపిస్తుంది.
దీని కలర్స్ ఇవి వస్తాయి.
కలర్స్ పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి ఇందులో. సింగిల్ పీస్ కొరియర్ ఉంటుందా?
అండి ఉంటుందండి.
ఓకే, సింగిల్ పీస్ కొరియర్ కూడా ఉంటుందండి. అండ్ మంచి colour combination, self colour borders ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి అండ్ డార్క్ కలర్ షేడ్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి బర్డ్స్ డిజైన్ అట్లా వచ్చింది.
ఓకే, కాస్ట్
ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది లాస్ట్.
కేవలం ఫోర్టీన్ hundred.
ఫోర్టీన్ హండ్రెడ్ అండి ఫిక్స్ rate.
Wow, fourteen hundred ఏ శారీ అయినా తీసుకోవచ్చండి.
ఈ చీరలు బతుకమ్మకి ఫుల్ సేల్ అవుతున్నాయండి. ఇది పట్టు టైప్ వస్తాయి బూటా, ఇది పట్టు టైప్ బార్డర్ ఉంది, పట్టు టైప్ పళ్ళు, దీని బ్లౌజ్ ప్లేన్ వస్తుంది.
ఓకే,
చీర ఇలా వస్తుంది అండి ఫుల్ బూటా.
వావ్, చాలా బాగుందండి.
ఇంకా దీంట్లో
మంచి మ్యాంగో ఎల్లోకి రెడ్ కలర్.
దీంట్లోనే ఇది
ఇది బార్డర్ చూడండి, డిఫరెంట్ గా ఉంది కదా, గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మధ్యలో పికాక్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది.
చీర కూడా చిన్న చిన్న బూట.
ఇది పింక్ లో ఒక షేడ్, బేబీ పింక్ లో ఒక షేడ్, చాలా బాగుంది. శారీ మొత్తం చిన్న చిన్న బూటీ అనేది లైన్ ప్యాటర్న్ లో జరీ వీవింగ్ తో వస్తుంది. వావ్, చాలా బాగుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు,
దీని పళ్ళు అండి ఇది.
పళ్ళు ఫుల్ రిచ్ గానే వస్తుందండి.
అవునండి, పట్టు టైప్ వస్తుంది అండి చీర మొత్తం. ఇది లైట్ వెయిట్ పట్టు టైప్ వస్తుంది.
ఓకే
ఇట్లా ప్లేన్ వస్తుంది బ్లౌజ్.
ఓకే,
ఓకేనా? ఇట్లా చెక్స్ టైప్ చిన్న చిన్న బూటలు వచ్చి కడ్డీ బార్డర్ వస్తుందండి.
కడ్డీ బార్డర్. ఓకే
ఓకేనా? ఇది కూడా ప్లేన్, మొత్తం ప్లేనే వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే
ఇట్లా పట్టు టైప్ వస్తుంది పళ్ళు, పట్టు టైప్ బార్డర్ అండి.
ఓకే,
దీంట్లో ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయో ఒకసారి చెప్తాను.
కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇది టిష్యూ బార్డర్ కూడా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇవి కొత్తగా వస్తున్నాయి. Tissue border with zari weaving లో వస్తుంది అండ్ సిల్వర్ వీవింగ్ లో కూడా వస్తుంది చూడండి. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. మీరు మళ్ళీ వీడియో కాల్ లో కూడా చూసుకోవచ్చు అండి. కలర్స్ కూడా చాలా మంచిగా వచ్చినాయి. రిన్ బ్లూ బార్డర్ చాలా బాగుంది రెడ్ కి. కాస్ట్
ట్వెల్వ్ హండ్రెడ్ అండి last fix rate twelve hundred.
okay twelve hundred. మీకు సింగిల్ పీస్ కొరియర్ అనేది కూడా వస్తుందండి.
ఇది నెక్స్ట్ వెరైటీ అండి. ఇది ఇది కంచి పట్టు వస్తుంది.
కంచిపట్టు శారీలో సాఫ్ట్ వెరైటీ ఫుల్ జరీ వీవింగ్ తో వస్తుందండి. ఇది ఫ్లవర్ బూటీ డిజైన్ వచ్చింది. దీంట్లో మనకి పీకాక్ డిజైన్ కూడా వస్తుంది. ఇది పళ్ళు.
దీని పళ్ళు అండి ఇది. దీని బ్లౌజ్ అండి ఇట్లా బ్రింజాల్ కలర్ అండి, Wine colour.
ఓకే, బ్లౌజ్ లో కూడా చిన్న చిన్న బూటీ వచ్చింది, wine colour.
చీర మొత్తం ఇలా వస్తుంది.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, మనం రెగ్యులర్ గా చూసేవి కాదు. ఇది twenty one inches big border ఉంటుంది. చాలా బాగుందండి.
అవునండి,
ఇందులో నేను మీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఓకే, సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్, ఇలాంటి బ్రైట్ కలర్స్ కూడా ఉంటాయండి. ఓకే, కాస్ట్
ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది. ఇది
కేవలం టూ థౌసండ్ టూ హండ్రెడ్ అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు సింగిల్ పీస్ కొరియర్ అనేది కూడా చేస్తారు. ఓకే, Next variety next variety కూడా మనకి మంచి పేస్టల్ కలర్ శారీస్ లో మీనా డిజైన్ తో అయితే చూస్తున్నాం. ఫుల్ ఆల్ ఓవర్ కూడా జరీ వీవింగ్ వస్తుంది అండ్ మంచి షైనింగ్ ఉంటుంది. మీనా డిజైన్ లో ఫ్లవర్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. వావ్, బ్రింజాల్ కలర్, అసలు కలర్ డిఫరెంట్ గా ఉందండి, చాలా బాగుంది. పింక్ లో ఇది ఒక షేడ్ అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, super colour combination. Lux green కి పింక్ షేడ్ లాగా వచ్చింది బార్డర్, చాలా బాగుందండి. ఇది పళ్ళు ఫుల్ రిచ్ గా పళ్ళు వచ్చింది. బతుకమ్మ స్పెషల్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా, అసలు మిస్ చేసుకోకండి. స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మీకు నచ్చిన శారీ మళ్ళీ ఒకసారి చూపిస్తారు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే
బ్లౌజ్ చిన్న చిన్న బూటలు వచ్చినాయండి.
ఓకే ఇందులో కలర్స్ ఉంటాయా?
ఉంటాయండి,
డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
అవునండి ఉంటాయండి.
మీరు సిస్టర్స్ కావాలంటే సేమ్ కలర్ తీసుకోవాలనుకున్నా కూడా ఒకసారి కాల్ చేసినట్లయితే మీకు చూపిస్తారు. ఫొటోస్ కావాలన్నా పంపిస్తారండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆన్లైన్లో సింగిల్ శారీ కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గర మనం చాలా వీడియోస్ చేసాము. వస్తుందో శారీ నిజంగా పంపిస్తారా లేదా, అసలు ఈ ప్రైజెస్ నిజమేనా, ఇలా ఎన్నో కామెంట్స్ వస్తున్నాయి. ఏం అవసరం లేదండి, జెన్యూన్ షాప్. చాలా వీడియోస్ చేసాం, త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ వీడియోస్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మీకు శారీ అనేది పంపిస్తారు. అండ్ వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. Cost
Two thousand two hundred only,
okay two thousand two hundred, కేవలం టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇంత మంచి శారీ అండి.
two hundred అండి. ఇది ప్యూర్ లైట్ వెయిట్ అండి. ఇది దీని పేరు టిష్యూ అంటారు.
లైట్ వెయిట్ టిష్యూ పట్టు శారీ అండి. శారీ వచ్చేసి మనకి మంచి బేబీ పింక్ కలర్ షేడ్ లో వచ్చి పైన ఏనుగు అంబారీ డిజైన్, ఇదైతే కొత్తగా వచ్చింది కదా, చాలా బాగుంది. జరీ అనేది ఇందులో కాఫర్ జరీ వీవింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఫుల్ రిచ్ గా వస్తుందండి.
Blouse
and baby pink colour కి గ్రీన్ కలర్ బార్డర్ చాలా బాగుంది చూడండి. డిజైన్ వైజ్ గా చూసుకున్నా కూడా సూపర్. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కి కూడా మనకి జరీ వీవింగ్ తో ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. మీరు ఒక వర్క్ బ్లౌజ్ వేసుకున్నా మాత్రం ఇంకా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ గా వస్తాయి, చూద్దాం. మనకి సేమ్ ఏనుగు అంబారీ డిజైన్ లోనే హాఫ్ వైట్ కి గ్రీన్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ బర్డ్స్ డిజైన్ వచ్చింది చూడండి. Birds design green colour and colour combination కూడా చాలా బాగా వచ్చిందండి. ఇందులో రీసెల్లర్స్ మోస్ట్ welcome అండి. మీరు వీళ్ళు ఫొటోస్ వీడియోస్ పంపిస్తారు. మీరు ఆ ఫొటోస్ వీడియోస్ మీ గ్రూప్లలో షేర్ చేసుకొని మీకు ఆర్డర్స్ వచ్చినట్లయితే వీళ్ళ దగ్గర నుంచి పంపించమంటే పంపిస్తారండి. మీరు పంపించినట్లుగానే పంపిస్తారు కాబట్టి మీరు మార్జిన్ తీసుకోవచ్చు. జీరో ఇన్వెస్ట్మెంట్తో వీళ్ళ నుంచి మీరు బిజినెస్ అనేది చేయొచ్చు అండి. బర్డ్స్ డిజైన్ ఇది చాలా బాగుందండి. Okay, cost
two thousand four hundred అండి, only two thousand four hundred
కేవలం టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇంత మంచి శారీ సూపర్గా ఉందండి. Two thousand four hundred.
four hundred.
స్క్రీన్ షాట్ మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
ఇది కూడా tissue light weight.
Most trending colour అండి, లావెండర్ కలర్ లో పట్టు శారీ. ఎంత బాగుంటుందంటే కలంకారీ డిజైన్స్ వస్తాయి ఇందులో అన్ని కూడా. ఎలిఫెంట్ అండ్ బర్డ్స్ ఇలాంటి డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా వీవింగ్ లోనే ఫుల్ షైనింగ్ తో. అసలు పట్టు శారీనా ఫ్యాన్సీ శారీనా అన్నట్లు ఉంటుంది, బట్ ఇది పట్టు శారీ అండి. వీటి శారీ ఓవరాల్ లుక్ అయితే చూసేద్దాం. అండ్ బార్డర్ లో వచ్చిన డిజైనే మనకి శారీలో మీనా డిజైన్ లాగా వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ హైలైట్ అయింది కదా ఇందులో, చాలా బాగా వచ్చింది. బార్డర్ లో మనకి మ్యాంగో బుటీ డిజైన్ వస్తుందండి ఈ విధంగా. మీరు స్క్రీన్ షాట్ మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇందులో కలర్స్ చూద్దాం.
కలర్స్ ఉంటాయండి.
ఇందులో అన్ని కూడా మంచి లైట్ కలర్ శారీస్ ఉంటాయి, డార్క్ కలర్ బార్డర్స్ ఉంటాయండి. అండ్ ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి కాల్ చేస్తే మీకు డిజైన్స్ అనేవి కూడా చూపిస్తాను. ఇందులో ఇంకో పీస్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఈ కలర్ కూడా ఫుల్ సేల్ అయితే అవుతుంది. ఈ కలర్ మీరు ఎన్ని పీసెస్ యూనిఫామ్ లాగా ఒక టెన్ పీసెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ కలర్ కూడా సూపర్ గా ఉందండి. లైట్ బ్లూ కి వైన్ కలర్, పింక్ షేడ్ లో ఉండే కలర్ ఇది చాలా బాగుంది. డిజైన్ కూడా మంచిగా కనిపిస్తుంది దీనిపైన. కాస్ట్ ఇవి
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, only two thousand five hundred.
two thousand five hundred. Screen shot mention చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే,
ఇది కూడా లైట్ వెయిట్, ఇది కూడా టిష్యూ పడుతుంది.
ఏం శారీస్ ఇవి?
ఇది టిష్యూ అండి, ఇది light weight tissue వస్తుంది.
Okay, and లైట్ లెమన్ ఎల్లో కలర్ కి కాఫీ కలర్ బార్డర్.
ఇది కూడా హెవీగా ఉంటుంది రేట్ కూడా.
అసలు పట్టు శారీస్ లో కాఫీ బార్డర్ ఫుల్ క్రేజ్ ఉంటుందండి, చాలా తక్కువ వస్తుంది కూడా. ఆ బార్డర్ చూడండి, డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ శారీలో కూడా ఫ్లవర్ బూటీ డిజైన్ మీనాలో వస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ లో చిన్న చిన్న డిజైన్ చాలా బాగుంటుందండి. ఇలాంటి ఒక్క శారీ అయినా ఉండాలి అనిపించేలాగా ఉంది. Blouse
Plain plain silver,
tissue blouse వస్తుందండి, సిల్వర్ వీవింగ్ వస్తుంది. శారీలో కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ రెండు ఉంటాయండి వీవింగ్ లో. మీకు వీడియోలో తెలియట్లేదేమో కానీ గోల్డ్ సిల్వర్ రెండు కూడా ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా ఉంటుంది. ఇందులో కలర్స్ చూద్దాం. పింక్ బార్డర్, వావ్, కలర్ కూడా చాలా బాగుంది చూడండి. మిక్స్డ్ షైనింగ్ లో ఉంది.
అన్ని మ్యాచింగ్ కలర్, మ్యాచింగ్ కలర్స్ వస్తాయి మ్యాచింగ్ బార్డర్కి.
ఓకే ఓకే, చాలా బాగున్నాయండి colours. Cost
Two thousand eight hundred ఉందండి.
బిగ్ బార్డర్ ఉంది అండ్ మీడియం బార్డర్ రెండు కూడా ఉన్నాయండి ఇందులో. ఓకే,
ఇది ఇంకొక చీర చూడండి, ఇది
చాలా బాగున్నాయి colour combinations, designs. Screen shot పెడితే మళ్ళీ మీకు సేమ్ శారీని వీడియో కాల్లో చూపిస్తారు.
two thousand eight hundred eight hundred ఉందండి.
టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఆన్లైన్లో మీరు సింగిల్ పీస్ అనేది కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. రీసెలర్స్కి సపోర్ట్ కూడా ఉంటుందండి.